హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇంకెక్కడ ఏంటంటే నేనైతే డ్యూటీకి అయితే బయలుదేరాను అనమాట. ఇక్కడేమో వర్షం పడింది కదా బాగా, ఇదేమో కాలంగి నది అంటాను కదా. వర్షం ఎంత వాటర్ చూసారా ఎంత ఫుల్గా వచ్చేసాయంటే చాలా ఎక్కువ వచ్చాయండి. ఇంకా చాలా ఎక్కువ కూడా వచ్చాయంట. అక్కడ బస్సులో వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నానమాట. ఇప్పుడు కొంచెం తగ్గాయంట వాటరు. అంటే నిన్న సండే రోజు అయితే చాలా ఎక్కువ వచ్చాయంట. ఇంకా ఆ తర్వాత హైవే పక్కన కూడా చూడండి, ఇక్కడ పొలాలు కొన్ని వేసేస్తుంటారు అనమాట, బట్టి పని అవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ చూసారా వాటర్ అయితే వచ్చేసాయి అనమాట. అందుకే కదా బట్టి పనులు చేసేవాళ్ళు ఇంతకుముందు విజయవాడలో కూడా పాపము వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు కొట్టుకుపోయారు కదా పాపం. ఒక ఇద్దరు ఉంటే ఇంజనీర్ చదువుతున్నారు అంట వాళ్ళు. ఇంకా బట్టి పని చేస్తూ ఉంటారంటే ఈ పిల్లలేమో వచ్చేసారంట, కానీ వాళ్ళ అమ్మా నాన్న రాలేదు పాపం, అలాగే వరదల్లో కొట్టుకొని చనిపోయారు కదా. ఇంకా అలా అనమాట. ఇంక ఇవన్నీ డౌన్లోనే ఉంటాయి అనుకుంటా. ఇంకా దానివల్ల అవి కూడా అయితే చాలా అంటే చాలా మునిగిపోయాయండి. అంత వాటర్ అయితే చాలా ఎక్కువ వచ్చేసినాయి. ఇంకా తీరా నేను ఇంటికి వచ్చినప్పుడు మా ఇల్లు చూసారు ఎలా ఉందో. ఇంకా మొత్తం మా పిల్లలైతే ఇలా చేసేసారు. ఆ రిమోట్ అయితే ముక్కలు ముక్కలు చేసేసారు. నేనేం చేశానంటే అది ప్లెయిన్గా పెట్టారనమాట. వద్దులేరా అట్లాగా అని చెప్పనేసి ముక్కలు తీసి మళ్ళీ రిమోట్ని అయితే ప్లాస్టర్ వేసి అంటించాను అనమాట. అలా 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 చేస్తే అద్దె చూసారా ఇలా పెట్టారనమాట. మళ్ళీ ఎందుకులే వాటర్ ఏమన్నా పట్టుకొని అలా చేసినా కానీ షాక్ కొడుతుందిలే అని చెప్పని మళ్ళీ ఆ ముక్కల్ని తీసుకొని మళ్ళీ రిమోట్ ప్లాస్టర్ వేసేసారనమాట. ఇక్కడేమో ఆల్మోస్ట్ ఆల్ నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఉదయం వరకు వెయిట్ చేశాను. దేనికోసం అనుకుంటున్నారా? Salary కోసం అండి. ఈ మంత్ ఏంటో చాలా అంటే చాలా టఫ్ అయిపోయింది నాకైతే. అసలు Salary పడలేదనమాట. అయితే ఇంకా ఇంట్లో ఏమీ లేవు, సరుకులు కానీ ఏం లేవనమాట. ఇంకా సరే అని చెప్పని ఇంకా యాక్చువల్గా అయితే నేను రైస్ ఇంకా అన్నం అయితే ఉందిలే, ఉత్త అన్నం తినేస్తాంలే పిల్లలకి, ఇంకా వాటర్ పోసి పెట్టేద్దాంలే అనుకున్నాను. కానీ ఇంకా పిల్లలు కదండి, ఇంకా వాళ్ళు ఏం తింటారులే అని చెప్పనేసి ఇంకా అక్క కూతురునైతే మనీ చూసానా పడలేదనమాట. ఇంకా అక్క కూతురునైతే ఇంకా డబ్బులు అసలు రూపాయి కూడా లేదండి చేతులు. నేనేంటంటే ఇంకా ఎక్కడో చేంజ్ ఉంటే ఇంకా ఆ చేంజ్ తీసుకుని డ్యూటీకి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా అయితే అక్క కూతురునైతే ఇంకా అడిగాను, ఇంకా మనీ వేయమా అని చెప్పని. ఇంకా ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఒక టూ డేస్లో పడిపోతుందిలే ఇంకా అప్పుడు వేయచ్చులే అని చెప్పని ఇంకా ఫైవ్ థౌజండ్ అయితే తీసుకున్నా, చీ సారీ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. ఇంకా ఫైవ్ హండ్రెడ్ పాపం వేసిందనమాట తను. ఇంకా వేసిన తర్వాత నేనేంటంటే మార్నింగ్ కూడా అండి మాకు అసలు ఏం చేయలేదు నేను. నేను సండే రోజు చేశాను కదా దోసకాయ పచ్చడి, అదైతే అది ఇంట్లో ఉంది. నేనేమో పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా పెద్ద సెల్స్ చూసుకో చాలా రోజులు అవుతుంది నిప్పో సెల్స్. ఇంకా అయితే పెరుగు ప్యాకెట్ నేను తీసుకొని వెళ్ళాను. ఇంకా పిల్లలకేమో ఏదో చిన్న స్నాక్స్ ఒకటి ఫైవ్ రూపీస్ ఏవో తీసుకొని, ఇంకా నా దగ్గర డబ్బులు ఉంటే మార్నింగ్ ఇంకా తర్వాత చట్నీ పెట్టేశాను. ఇంకా చిన్న బాబుకి అయితే ఉత్తన్నం పెట్టేసారా అని చెప్పనేసి ఇంకా అలాగనమాట. ఇంకా నేనేమో పెరుగు ప్యాకెట్ తీసుకొని వెళ్ళిపోయాను. మార్నింగ్ కూడా ఏమంత టిఫిన్ ఏం చేయలేదు. పిల్లలకేమో టిఫిన్ తీసి ఇచ్చేసి ఇంకా స్నాక్స్ ఏవో కొనిచ్చారనమాట. ఇక్కడేమో మేము ఇంకా మేము డబ్బులు అయితే వేసేసిందని చెప్పా కదండి. పెట్రోల్ కూడా పట్టించుకున్నాను నేను. ఇంకా అక్కడ షాప్కి వెళ్ళాము. అక్కడేమో క్యూ ఎక్కువ ఉందనమాట. ఇంకా సరేలే అని చెప్పని మేము ఇంకా సరేలే రానా వేరే షాప్కి వెళ్దామని చెప్పనేసి ఇంకా వేరే షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. మళ్ళీ ఏంటంటే బయట కొంచెం చలిగాలి అలా ఉందండి. ఇంకా దానివల్ల ఏంటంటే వేరే షాప్కి వెళ్దాం పదనాన్న అని చెప్పని ఇంకా ఇలాగైతే వెళ్తూ ఉన్నామన్నమాట. వెళ్ళే దారిలో పాలు కూడా తీసుకున్నామండి. ఇంకా ఆ డబ్బుల్లోనే ఒక ఆరు లీటర్ తీసుకున్నాను అనమాట. పిల్లలు పాలు కూడా అడుగుతున్నారు పాపము. ఇంక ఇక్కడేమో మోరుకొచ్చాను. మా వాడు ఏంటంటే ఆ షాప్లో నేనేం కొనలేదు కదా, ఇంకా స్నాక్స్ ఏడుపు అనమాట. ఇంకా అక్కడ కొనుక్కుందాంలే రా నాన్న అని చెప్పని ఇంక ఇంక మళ్ళీ అక్కడ కొనుక్కుంటారు పిల్లలు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి కావాలంటారు. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంక ఇక్కడికే తీసుకొచ్చేసాను అనమాట. నేను ఇంకా టమాటాలు అలాగే ఆరెంజ్ పండ్లు కూడా తీసుకున్నాను. అవి ఏంటంటే ముప్పై తొమ్మిది రూపాయలంట కేజీ. అక్కడేమో పెట్టలేదు వాళ్ళు బోర్డు, చిన్న చిన్నవేలండి. సరేలే అని చెప్పని మా వాడి కోసం ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా వీళ్ళిద్దరు లేస్ అని ఇంకా వాళ్ళిద్దరు ఏరుకుంటూ ఉన్నారు. ఇంకా ఎలాగో ఇంకా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా పాప్కార్న్ కావాలని అడిగారా, పాపం పది రూపాయలే కదా అని బయట అయితే పాప్కార్న్ తీసిచ్చాను. ఏవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదండి పాపము, అవి తినాలి ఇవి తినాలి అని చెప్పని ఇంకా నా దా నా దగ్గర ఉన్న దాంట్లోనే వాళ్ళకైతే తీసిచ్చానమాట. ఇంకా ఇదిగో ఇవైతే తెచ్చుకున్నాం మేము పిల్లలకి. స్నాక్స్ కూడా ఎక్కువ ఏం తేలేదండి, ఈ రెండు తెచ్చిచ్చి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసారనమాట. ఆ తర్వాత నేనేమో నైట్కి అయితే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకేమన్నా కర్రీ చేద్దామన్నా కానీ ఇంకెక్కువ ఆప్షన్ లేవనమాట. ఇంట్లో కూరగాయలు ఏం లేవు. ఇంకా సరేలే ఇంకా ఎగ్స్ ఏమైనా తెచ్చుకుందామన్నా కానీ మనీ సరిపోవట్లేదు. ఇంకా ఆ డబ్బుల్లోనే Salary పడేదాకా అడ్జస్ట్ అవ్వాలి కదా అని చెప్పని ఇన్ని తీసుకున్నామా, పెట్రోల్ అన్నీ పట్టించుకున్న తర్వాత నా దగ్గర మిగిలింది ఇంకా హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ హండ్రెడ్ రూపీస్ తోటే మెయింటైన్ చేయాలి నేను ఈ రెండు ఇంకా ఈ Salary ఈ రోజైనా పడుతుందో లేదో, అంటే ఇంక ఈరోజు అంటే టా ట్యూస్డే అండి, ట్యూస్డే అయినా పడుతుందో లేదో చూడాలన్నమాట. ఇంకా అలాగా అలాగా ఉందన్నమాట పరిస్థితి. ఒక్కోసారి అలాగే ఉంటుందండి సిచ్యువేషన్ అయితే. ఇంక ఇక్కడేమో నేను సేమియా ఉప్మా కోసం అయితే అవన్నీ వేయించేసుకొని కొంచెం నెయ్యి ఉండింది, ఆ నెయ్యి కూడా వేసాను అనమాట. ఇంకా తర్వాత కొంచెం వాటర్ అయితే పోసేసుకొని ఇంకా దీంట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఉప్పు వేసుకొని యాక్చువల్గా అయితే ఈరోజు అసలు ఏమీ అంతగా షూట్ చేయలేదండి. ఇంకా నాకేంటంటే పిల్లలకి తినడానికి ఏం లేదు కదా, ఇంకా ఇల్లు మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని అయినా కానీ నేను ఏం షూట్ చేయలేదనమాట. ఇంక పిల్లలకి ఏం లేదని ఆ దిగుల్లోనే ఉన్నాను నేను.
ఇంకా సరే ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో నాకు డబ్బులైతే వచ్చినాయి కదా అనుకోని అదొక హ్యాపీ అనమాట. ఇంకా అలాగా సరేలే ఆపదలో ఉంటే పిల్లలు కదా, నేను యాక్చువల్‌గా అడగదలుచుకోలేదు. కానీ పిల్లల్ని అలాగా ఉంచలేం కదా అని చెప్పని ఇంకా పిల్లల కోసమైతే నేను ఇంకా అడగాల్సొచ్చిందనమాట. సరేలే వన్ డేలో అయినా పడతాయి కదా అట్లా అనమాట. ఇంక ఇక్కడేమో సేమియా ఉప్మా చేసుకొని చక్కెరతోటి తింటాననమాట సేమియా ఉప్మా. ఇంకా నేను చిన్నాడు, పెద్దోడేమో తిననన్నాడు. వాడికేమో రైస్ ఉన్నిందా ఇంకా రైస్ అయితే పెట్టేసాను. పాపం నా కొడుకైతే నిజంగా చెప్తున్నానంటే చాలా ఆకలితో ఉన్నాడు పాపం వాడు. ఇంకా చక్కెర అవన్నీ వేసాను. ఇంకా చక్కెరతో తింటున్నాడు పాపం ఆఫ్టర్‌నూన్ కూడా అండి. వాడు పంపలే నేను ఇంటికి వచ్చిన తర్వాత పెరుగు కొంచెం ఉంటే ఇంకా పెరుగన్నం కలుపుకొని నేను కొంచెం అన్నం తింటుంటే పాపం వాడొచ్చి ఇంకా అన్నం కూడా తింటున్నాడు అనమాట. వాడు చాలా ఆకలితో ఉన్నట్టున్నాడు పాపము. ఈ సరే పెద్దోడు కూడా అనలేం కదండి, వాడు ఒక ముద్ద తింటాడు. ఇంకా ఆటల మీద పడి వాళ్ళ ఆకలి కూడా మర్చిపోతారనమాట. ఇంకా అలాగే ఇంకా నేను వచ్చేసి ఇంకా చిన్నోడికి కూడా అన్నం తింటూ ఉంటే పెడుతుంటే పాపం తింటూ ఉన్నాడు. చాలా బాధగా ఉండిందండి. ఇంకెక్కడ కూడా పాపం వాడు చాలా ఆకలితోటి తింటున్నాడు అనమాట పాపము ఈ సేమియా ఉప్మా కూడా. ఇంకా అలాగనమాట మా ఫుడ్ అయితే ఈరోజు. ఇంక ఈ ఆర్థిక పరిస్థితుల్లో ఇలాగ ఉండిపోయామన్నమాట మేమైతే. ఒక్కోసారి అయితే అలా ఉంటుందండి పిల్లల్ని అంతే పిల్లలకి ఫుడ్‌కి వీటికి నాకైతే చాలా బాధేస్తుందనమాట. ఇంకా సరే పరిస్థితులు బాగాలేనప్పుడు ఇంకా కొన్ని కొన్నిటిని ఇలాగా చూసి చూడనట్టుగా వదిలేసిపోతా ఉండ. చూసి చూడనట్టుగా అంటే పిల్లల విషయంలో అలా ఉండలేనండి నేనైతే. ఇంక అందుకే నేను ఏమన్నా ఉన్నా గానీ ఎక్కువ ఏమన్నా డబ్బులున్నా గానీ వాళ్ళ కోసం నాన్ వెజ్ ఏదో ఒకటి తెచ్చిపెడుతూ ఉంటాను. ఇదేనండి నా లాగ్ అయితే.